ఏంటంటే, తెలుసుకున్నటువంటి సమాచారం స్పష్టంగా నమ్మకంగా తెలుసుకోరు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. అందుకని ప్రాపంచిక విషయాల పట్ల శ్రద్ధ తగ్గించాలి. నీ గురించి నువ్వు తెలుసు తెలిస్తే ఈ ప్రపంచంలో నీకు శాంతి ఆటోమేటిక్గా లభించేస్తుంది, ఇంకొకళ్ళు ఇచ్చేది కాదు అది. తద్వారా నీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అప్పుడు సమస్యలు అంటూ ఉండవు. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతమైంది? శాశ్వతమైనటువంటి ఏది ఈ ప్రపంచంలో లేదు. అయితే పంపించారో గురువులు, విశ్వగురువులు, వాళ్ళు ఇలా తయారు చేశారు నీకు శాశ్వతం ఆనందం, శాశ్వతం సంతోషం ఉండాలంటే ఆత్మస్థాయి మనం ఉచ్చస్థాయిలో తీసుకురావాలి. ఆత్మనికి ఆత్మకి నిజమైన ఆనందం ఉంటుంది.